కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలోని ఆల్ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో నిర్వహించిన ఇమ్మెన్స్ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేంద్ర రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమం ప్రారంభానికి ముందు కలెక్టర్ సరస్వతి మాత విగ్రహానికి పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను అధికారికంగా ప్రారంభించారు. విద్యార్థులకు ప్రాథమిక దశ నుండే నైతిక విలువల పట్ల అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. కేవలం చదువులో విజయం సాధించడమే కాకుండా నైతికత కలిగినటువంటి ఉన్నతమైన జీవితాన్ని గడపాలని ఆమె ఆకాంక్షించారు.